నమస్తే ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ చనిపోయి అయితే టూ ఇయర్స్ అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే అమ్మకైతే బియ్యం ఇస్తున్నాము. మా తమ్ముడు ఇక్కడ కూర్చుంది, అక్క నేనున్నాము ఇక్కడ బియ్యం అయితే ఇస్తున్నాము.
గణాధిపతి పూజ తదనంతరం పితృ దేవతల పసుపు కొద్దిగా చేసి ఒక పువ్వు వేసి దాన్ని చేయి.
అమ్మ చనిపోయి టూ ఇయర్స్ అయినా కూడా అమ్మ జ్ఞాపకాలు అయితే గుండెల్ని పిండేస్తున్నాయి.
చంద్రకళ చంద్రకళ కల్పయామి, చంద్రకళ చంద్రకళ కల్పయామి, చంద్రకళ చంద్రకళ కల్పయామి.
పొద్దున్న ఏడు గంటలకి బియ్యం ఇచ్చుడు. పొద్దున్నే స్కూల్లో టైంలో ఇక్కడ జడైతే వేస్తుంది మా చైత్రకి, అట్లాగే వడలు చేస్తుంది. ఇంకా వడలు చూడండి, మా మరదలు వడలు చేస్తుంది. నేను వేస్తా అంటే చేయనిస్తలేదు, నేనే చేస్తా అక్క అంటూ చేస్తుంది. ఇంకా మిరపకాయ బజ్జీలు అయితే ఎంత బాగా వేసిందో చూడండి, చూపిస్తా. ఇంకా మిరపకాయలకు చివర్లు అయితే కట్ చేసి కొంచెం చీర ఉప్పు పెట్టినా నేను. నా మరదలు అయితే మిరపకాయలు వేస్తుంది, ఎంత బాగా వేస్తుంది చూడండి, హోటల్ వేసినట్టే. నేను వేసి అయితే కొంచెం తూడుస్తా ఒక సైడ్, తూడకుండానే తూడ్చినలాగా వేస్తుంది. చూస్తున్నారు కదా, ఒక సైడ్ పిండి లేదు. తిన్నప్పుడు చూడాలి ఎంత కమ్మగా ఉన్నాయి, బాగా టేస్ట్ వచ్చినాయి, మంచిగా చేసింది. ఏ మాట కాబట్టి చెప్పాలి కానీ నేను వేస్తా అంటే వద్దు, నేనే చేస్తా అన్నది, మంచిగా ఉన్నాయి.
ఇక్కడ కూర్చుంది ఇక మా అక్క పూరీలు చేస్తుంది.
పొద్దున్న పొద్దున్నే కాబట్టి మనిషికి ఒక పని అయితే చేస్తున్నాం. అక్క పూరీలు చేసింది, నేనైతే ఇక్కడ చికెన్ వండుతున్నా. చికెన్ అమ్మకు ఫ్రై అంటే ఇష్టము, అందుకని ఇక్కడ ఫ్రై చేస్తున్నా. ఫస్ట్ కూర వండుదాం అనుకుంటే అక్క ఫ్రై చెయ్యి అన్నది, ఫ్రై చేస్తున్నా. ఇక్కడ మరదలేమో పుదీనా వేయి అన్నది, పుదీనా వేసి వండు అక్క మంచిగా ఉంటుంది అన్నది. కూర వేద్దాం అనుకుని పుదీనా వేసిన తర్వాత అక్క ఫ్రై చేయన్నది, ఇంకా ఫ్రై ఉంచినాము. ఇంకా మటన్ కూడా చేసిన, నేనే చేసిన. మటన్ వీడియో అయితే షూట్ చేసినాము. అది మరదలకు కూడా ఛానల్ ఉంది, నందు చైతు అని, ఆ ఛానల్లో పెట్టుకుంటా అన్నది. సరే అని ఇంకా నేనైతే వీడియో అయితే అది పెట్టట్లేదు. మటన్ కూడా టేస్ట్ ఉంది అబ్బా వండిన తర్వాత చూస్తే. ఇదైతే చికెన్ ఫ్రై. ఇక మటన్ వండడం అయితే అయిపోయింది. తీసిన కుక్కర్ మూత తీసి చూపిస్తున్నా చూడండి, మటన్ అయితే అయ్యింది. అమ్మకి ఇస్తరాకులు పెట్టడానికి అన్నీ ఒక దగ్గర అయితే పెట్టుకుంటున్నాము. మటన్ వీడియో అయితే షూట్ చేసినామని చెప్పినా కదా, మరదలు ఇంకా వీడియో ఎప్పుడు పెడుతుందో. నేనైతే ఆమె పెడితే నా ఛానల్ కింద లింక్ అయితే ఇస్తాను, చూడండి. బాగుంది టేస్ట్ అయితే ఫ్రెండ్స్. ఇంకా అన్ని వంటలు అయిపోయినాయి. ఇస్తరాకులు అమ్మకైతే అన్నీ పెడుతుంది వండినవి అన్నీ. చికెన్ ఫ్రై, మటను, పూరీలు, వడలు, మిర్చీలు, స్వీటు ఇట్లా అన్నీ అయితే చేసిన. మనిషికి ఒకటి చేసిన తొందరగా కావాలనేసి అన్నీ అయితే అయిపోయినాయి. అక్క అయితే పెడుతుంది, ఇక్కడ కూర్చుంది మా అక్క, అన్నీ అమ్మకు పెడుతుంది. ఇంకా అన్నీ పెట్టేసి మొక్కుతున్నాము. అమ్మ ఆకు తినేది తెలుసు కదా, పాన్ అంటారు కదా అదే. ఇంకా ఆకు పెట్టింది అక్క అయితే. ఇంకా దీపం ముట్టించేసినాము, ఇంకా అన్నీ పెట్టేసినాము. ఒక్కొక్కరం అయితే మొక్కుతూ వస్తున్నాము. ఇక్కడ మరదలు మొక్కుతుంది.
మరదల తర్వాత ఇక్కడ నేను, మా అక్క, మా తమ్ముడు, లాస్ట్లో మా అమ్మాయి కూడా మొక్కింది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.